నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో రోడ్లను ఆక్రమిస్తూ దుకాణాల ఏర్పాటు కోసం నిర్మాణాలు చేపట్టవద్దని, నగరాభివృద్ధిలో భాగంగా మార్జిన్ దాటిన నిర్మాణాలను తప్పనిసరిగా తొలగించి వేస్తామని కమిషనర్ వైవోనందన్ హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వైవోనందన్ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి విజ్ఞప్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగర అభివృద్ధిలో భాగంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం నగర వ్యాప్తంగా అన్ని డివిజన్లలో రోడ్డు ఆక్రమణలను తొలగిస్తున్నామని తెలియజేశారు. ప్రభుత్వ స్థలాలు, కార్పొరేషన్ స్థలాలు, ఫుట్పాత్లు ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు.
ఈరోజు నెల్లూరు పురపాలక సంఘ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల దినోత్సవం సందర్భంగా ఇప్పటివరకు 53 మంది అర్జీలు సమర్పించున్నారు. ఇందులో వివిధ విభాగాలకు సంబంధించి town planning, engineering, public health సంబంధించి, అదేవిధంగా రెవెన్యూ సెక్షన్ వీటన్నింటినీ కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్కి ఇచ్చి వాటన్నింటినీ త్వరితగతిన పూర్తి చేయమని చెప్పడం జరిగింది. భగత్ సింగ్ కాలనీలో జరుగుతున్నటువంటి ఎంక్రోచ్మెంట్స్, అదేవిధంగా రోడ్డు మార్జిన్స్లో వస్తున్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ మీద కూడా ఫిర్యాదు రావడం జరిగింది. గతంలో రామలింగపురం అండర్ బ్రిడ్జి ప్రారంభోత్సవం సందర్భంగా గౌరవ శాసనసభ్యులు రూరల్ ఎమ్మెల్యే శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, నేను ఇద్దరం చెప్పడం జరిగింది. ఈరోజు నగరంలో వందల కోట్ల రూపాయలు వర్కులు జరుగుతూ రోడ్ల ఎక్స్పాన్షన్ కానివ్వండి, డివైడర్లు కానివ్వండి, అదేవిధంగా ఫుట్పాత్ నిర్మాణం కానివ్వండి, ట్రీ ప్లాంటేషన్ కానివ్వండి, సెంట్రల్ మీడియన్స్ కానివ్వండి, వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. వందల కోట్ల రూపాయలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నగరం ఒకవైపున అభివృద్ధి చెందుతూ ఉంటే మరోవైపు కొంతమంది కేవలం వాళ్ళ స్వార్థం కోసం రోడ్ సైడ్స్ని ఎంక్రోచ్మెంట్ చేయడము, అదేవిధంగా షాప్స్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి స్పేస్ని దాటి మున్సిపల్ డ్రైన్స్ని, రోడ్స్ని కూడా ఆక్రమించడం చేస్తూ ఉన్నారు. వీటన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో తొలగిస్తున్నాము. అయినా మరలా పునరావృతం చేస్తూ ఉన్నారు. ఇట్లా చేసిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి, దయచేసి ఎవరు కూడా రోడ్డు మార్జిన్స్ కానీ, ఫుట్పాత్స్ కానీ, డ్రైన్స్ కానీ ఎంక్రోచ్మెంట్ చేయడానికి వీల్లేదని, అదేవిధంగా ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు చేయరాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ కూడా మాగుంట లేఅవుట్లో సైన్స్ పార్క్లో ఆపోజిట్ సైడ్ ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేయడానికి ఒక కంటైనర్ పెట్టారో వెంటనే టౌన్ ప్లానింగ్ సిబ్బంది చెప్పి అది తొలగించడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య మైపాడు రోడ్లో ఉన్నటువంటి ఆక్రమణలు తీసాము. అదేవిధంగా ఎన్టీఆర్ పార్క్ ముందు ఉన్నటువంటి ఆక్రమణలు కూడా తొలగించడం జరిగింది. కాబట్టి ప్రజలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏవైతే ఆస్తులు క్రియేట్ చేస్తున్నారో వాటన్నింటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. ఇప్పుడు మినీ బైపాస్ రోడ్డు కూడా దాదాపు 15 కోట్ల రూపాయలతో దాన్ని ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది. దాని మీద కూడా మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటూ వాటిని అన్హైజీన్గా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి, ముఖ్యంగా వ్యాపారస్తులు ఎక్కడంటే అక్కడ మీ వ్యాపారాలు చేసుకోకుండా మీకంటే జోన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ జోన్స్ కూడా త్వరలోనే అందరికీ పబ్లిష్ చేస్తాము. ఆ జోన్స్లో మాత్రం మీరు వ్యాపారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.